ఆర్థిక మోసాలకు అడ్డుకట్ట వేసేందుకు రెగ్యులారిటీ సంస్థల సలహాలు తప్పక పాటిస్తేనే మదుపర్ల ఆర్థిక భవిష్యత్తు బంగారంగా ఉంటుందని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయ రెక్టర్ are Sivarama Prasad అన్నారు. సోమవారం ఉదయం Dharmapeetham legal services India private limited, Abhigna Bharat organisation, Hindu college of management సంయుక్త నిర్వహణలో Hindu college of management Sudharma seminar హాల్లో secured financial planning and fraud prevention అనే అంశంపై జరిగిన సదస్సుకు విశ్వవిద్యాలయ రెక్టార్ ప్రొఫెసర్ are Sivaram Prasad ముఖ్య అతిథిగా వచ్చేసి ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి Hindu college of management principal doctor S V Ramana అధ్యక్షత వహించారు. కళాశాల సెక్రటరీ మరియు కరస్పాండెంట్ అయిన చెరుకు రామకృష్ణమూర్తి మాట్లాడుతూ విద్యార్థులు జీవితకాలం రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలన్నారు. అందులో మొదటిది, తక్కువ సమయంలో పెద్ద మొత్తాన్ని సంపాదించాలనుకునేవారు అధిక శాతంలో మోసపోతారని, రెండవది అధిక ఆత్మవిశ్వాసంతో కూడా ఆర్థిక నష్టం జరుగుతుందని వివరించారు. Abhigna Bharat organisation founding chairman doctor Dumpa Sridevi మాట్లాడుతూ సెబీ, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ప్రతినిధులు ఇలా విద్యార్థుల చెంతకు వచ్చి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా విద్యార్థులకు కాకుండా వారి కుటుంబ సభ్యులకు అలాగే సభ్య సమాజానికి కూడా ఎన్నో ఆర్థిక ప్రయోజనాలను కలిగిస్తుందన్నారు. కళాశాల ప్రిన్సిపల్ మరియు సభాధ్యక్షులు అయినటువంటి డాక్టర్ ఎస్వి రమణ మాట్లాడుతూ కాకి కోకిల ఒకేలా ఉన్నప్పటికీ వాటి కూతలలో ఎంతో వైవిధ్యం ఉంటుందని, కాకి ఎన్నటికీ కోకిల గొంతు మాధుర్యానికి సాటిరాదని వివరించారు. అలాగే మనం పెట్టుబడి పెట్టే సెక్యూరిటీ సంస్థల నుంచి వచ్చే నిజమైన కాల్స్, మోసగాళ్ల కాల్స్ ని కనిపెట్టలేకపోతే మన బ్యాంకు ఖాతాలు దోపిడీకి గురవుతాయని వివరించారు. Dharmapeetham legal services India private limited director doctor S Chandrasekhar మాట్లాడుతూ విద్యార్థులు చదువుకే పరిమితం కాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన పాకెట్ మనీని వారు ప్రయోగాత్మకంగా చిన్న చిన్న మొత్తాలలో పొదుపు చేసి భారీ ఆదాలను పొందుతున్నారని, మరికొంతమంది మోసాల బారిన పడి చిన్న వయసులోనే నిండు నూరేళ్ల జీవితాన్ని ముగిస్తున్నటువంటి ప్రమాద ఘటనలని మనం ఎన్నో చూస్తున్నామని చెప్పారు. అందువల్ల విద్యార్థులు సంపాదన పట్ల మక్కువ ఉండడం తప్పు కాదు అని, దాన్ని వ్యసనంగా మార్చుకొని ప్రాణాల మీదకు తెచ్చుకోకూడదని హేతు పలికారు. అనంతరం సదస్సులో కీలక ఉపన్యాసం చేయడానికి వచ్చిన SEBI South India general manager M K Srikanth, national stock exchange Guntur Raviraja power point presentation ద్వారా విద్యార్థులకు పెట్టుబడి సంస్థలలో మోసానికి గురికాకుండా ఎలా ఉండాలో అనేక సూచనలను చేయడం జరిగింది. అనంతరం అతిథులందరికీ కళాశాల ధర్మపీఠం, అభిజ్ఞ భారత్ ఆర్గనైజేషన్ సంస్థలు ఘనంగా సన్మానం నిర్వహించాయి. ఈ కార్యక్రమంలో మేనేజ్మెంట్ విద్యార్థులతో పాటు న్యాయ విద్యార్థులు మరియు ధర్మపీఠం డైరెక్టర్లు శెట్టిపల్లి శశికిరణ్, సంపతి సంతోష్ కుమార్, ఎర్రంశెట్టి శ్రీనివాస్, కుమారి తాళ్లూరి ప్రహర్షిత, కళాశాల విభాగాధిపతి academic director doctor V Chakravarthy, professor doctor K Lalitha, association professor doctor B Kalyani, assistant professors Vaishnavi, Vedavathi, Bachibabu, Abhilash Reddy, Shabana, Anitha, Venkata Kalyan, Rajeswaridevi, Umadevi తదితరులు పాల్గొన్నారు.